Hi friends, good morning. నేను మీ బాలకృష్ణ రైతు బిడ్డని. చూడండి బ్రోస్, ఎలా వర్షం ఎంత పడిందో. నైట్ కుండపోత వర్షం, నైట్ కుండపోత వర్షం కురిసింది. ఇంగో ఇట్లకెళ్ళి తొంటల పొలాల నుంచి ఇటు నుంచి మొత్తం ఒడ్డు వరాలు మొత్తం కట్ అయిపోయినాయి. వర్షం ధాటికి వరద వస్తుంది. ఇంగో చూడండి ఫ్రెండ్స్, వరద ఎలా ఉందో చూడండి. ఇటు నుంచి చక్కగా వెళ్ళిపోయి చెరువులోకి, కొత్త చెరువులోకి ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోయి నైట్ ఇంకా చాలా ఘోరంగా వర్షం పడింది. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి అక్కడ నుంచి కూడా వరదలు వస్తున్నాయి. తర్నికల్ గ్రామంలో బీభత్సమైన వర్షం కురిసింది నైట్. నైట్ 9:30 నుంచి ప్రారంభమైంది. నైటు నిన్న రాత్రి 9:30 నుంచి ఈరోజు అంటే 14వ తారీఖు ఈరోజు నైటు 3, 3:30 వరకు వర్షం ఏకధాటిగా కురవడం వల్ల మొత్తం రైతులందరి పంట పొలాలు మార్కెట్లు మొత్తం నిండిపోయి నష్టం వాటిల్లింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ మక్క చేను, వస్పరి బక్కయ్య గారి మక్క చేను మొత్తము గుండా చేనులో నుండి వెళ్ళిపోతున్నాయి వాటర్. చాలా ఘోరమైన వర్షం, అత్యంత భారీ వర్షం. రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్క రైతులు పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు మోటార్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అత్యంత భారీ వర్షం, భారీ వర్షం నమోదైంది తర్నికల్ గ్రామంలో. Be alert, be alert all of the farmers. రైతులందరూ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. మొత్తం నీళ్ళన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి. కమ్మారెడ్డిపల్లి వెంకటయ్య మామ వాళ్ళది, జంగయ్య మామ వాళ్ళ అక్కడ నుంచి అక్కడ వరద ఉంది, మొత్తము ఓడికే ఉంది. ఆ ఓడికల నుంచి వస్తున్నాయి.